Palnadu జిల్లా చిలకలూరిపేట మండలం పసుమర్రు గ్రామంలో ఈరోజు శ్రీమద్విరాట్ పోతులూరివీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవాలయం పునర్నిర్మాణం మరియు ప్రతిష్ఠ కార్యక్రమం ఘనంగా పురోహితులు మరియు ఆలయ కమిటీ సభ్యులు పసుమర్రు గ్రామస్తుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో బ్రహ్మంగారి మఠం నుంచి శ్రీమద్విరాట్ పోతులూరివీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థానం పీఠాధిపతి బ్రహ్మశ్రీ వెంకటాద్రి స్వాముల వారు, అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మనవరాలు అయినటువంటి ఈశ్వరిదేవి మఠాధిపతులు బ్రహ్మశ్రీ శివకుమార స్వామి కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు. ఘనంగా హోమ కార్యక్రమాన్ని దంపతులు చే పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ ప్రతిష్ఠ మహోత్సవంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ కూడా కమిటీ సభ్యులు వారు అన్నప్రసాద కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. వేలాదిగా భక్తులు తరలి రావడంతో పసుమర్రు గ్రామం భక్తులతో కిటకిటలాడింది.
ఓ భక్తురాలు ఉన్నారు. దేవినేని గారు 100 రూపాయలు అందిస్తున్నారు.
ఓం వీరేంద్రాయ నమః.
ఆకుతో నీరు తల్లి నైవేద్యం చూపించండి. బాలశంకర శాస్త్రి గారు, అన్నయ్య గారు, మీరు ఒక్కసారి వస్తే స్వామివారు అబ్బాయి పూర్ణ ఏర్పాటు చేయండి. పల్లెల్లో ఏర్పాటు. కొబ్బరి గింజల మీద ఆకుతో నీరు తల్లి నివేదన చూపించండి. అన్నయ్య గారు, మీరు కార్యక్రమం నిర్వహిస్తాము. అట్లాగే
బెక్కం వెంకటకృష్ణ గారు 100 రూపాయలు అందిస్తున్నారు.
స్వాముల వారు కూడా బయలుదేరబోతూ ఉన్నారు.
వారిని
మీరు వచ్చేసేస్తే స్వామివారికి మనం స్వామివారిని పంపించే ప్రయత్నం చేస్తాం.
కోరుతున్నాము. 500 రూపాయలు అందిస్తున్నారు. అంబటి ఆదినారాయణ గారు 100 రూపాయలు అందిస్తున్నారు. అంబటి హరిబాబు గారు 101 రూపాయలు అందిస్తున్నారు.
సర్వతీర్థగోచరాయ నమః.
కొత్తపల్లి పడవల రమేష్
అభేద్యాయ నమః.
కుంచాల చిన్నప్ప అందిస్తున్నారు.
ఓం అనంతాయ నమః.
ముప్పరాజు చంద్రమౌళి కొత్తూరు గ్రామవాసులు 1016.
ఓం ఆశ్రిత పారిజాతాయ నమః.
వరపాటి పొన్నయ్య గారు 100 రూపాయలు అందిస్తున్నారు. అంబటి రామయ్య గారు.
ఓం
పూజా దంపతులు లోపల దృష్టి
శ్రీ వీరబ్రహ్మేంద్ర
స్థాపన నిర్వహించుకోవచ్చు. సూర్య
భజంత్రులు మేళం చేస్తున్నారు. గట్టి మేళం స్వామివారి జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని విగ్రహ దర్శనం చేయడం జరుగుతుంది. అందరూ కూడా ఆ స్వామివారి దేవాలయం
శ్రీ గోవింద వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు
అనుగ్రహించి
దొల్లపాటి వాసుదేవమూర్తి గారు
మా కమిటీ మహేంద్ర స్వాముల వారి శాలువాతో వారిని సత్కరించే అవకాశం నాకు దక్కినందుకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.
పెట్రూరు శ్రీనివాసరావు గారు 100 రూపాయలు అందుకున్నారు.
కనుక కమిటీ వాళ్ళు ఐదుగురు స్టేజ్ మీదకి రావాల్సిందిగా మరీ మరీ మనవి చేస్తున్నాను.
మనసులో ఒకసారి స్వామివారిని తలుచుకోండి. స్వామివారికి
ఒక అరగంట సేపు వరకు పైన కొబ్బరికాయలు కానీ ఏం కొట్టడానికి వీల్లేదండి. అందరూ రావాలి, కింద రావాలి. ఒక అరగంట సేపు వరకు పైన కాయ కొట్టడానికి వీల్లేదు. పైన కాయ
ఏ సంగతి?
ఓం ఐం హ్రీం శ్రీమాం కళామావాహయామి నమస్కార.
ఇదిగో నాన్నోళ్ళు ఉన్నారుగా. తిరుగు మా నవ్వు. విద్యాగ్రామావాహయామి నమస్వాహ.
ఓం ఐం హ్రీం శ్రీం శాంతకలామావాహయామి నమస్కార.
జ్యోతికలామావాహయామి నమస్వాహ.
ఓం ఐం హ్రీం శ్రీం జం స్థిరాకళామావాహయామి నమస్కార. ప్రాణో సహ ఫలం మనోరథ ఫలం సమర్పయామి. స్వామి అలాగే వడ్డించేసి వెలిగించొద్దు, అలాగే.